ఇప్పటి వరకు సేకరించిన నాగ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. దేవాంగ ఏడు intiperlu, క్షత్రియ ఒకటి intiperu, రెడ్డి ఒకటి intiperu, కాపు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన నాగ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అంకన, దేవాంగ నాగ గోత్రం. intiperu అంకలం, దేవాంగ నాగ గోత్రం. intiperu అంకుల, దేవాంగ నాగ గోత్రం. intiperu కడపల్లి, దేవాంగ నాగ గోత్రం. intiperu కామంచి, దేవాంగ నాగ గోత్రం. intiperu చింద, క్షత్రియ నాగ గోత్రం. intiperu నిగరం, దేవాంగ నాగ గోత్రం. intiperu బసవ, రెడ్డి నాగ గోత్రం. intiperu మురమళ్ళ, కాపు నాగ గోత్రం. intiperu వరశెట్టి, దేవాంగ నాగ గోత్రం.